Breaking News చూస్తున్నాం. ఏపీ తీర ప్రాంత మండలాల్లో హై అలర్ట్ జారీ చేశారు. ఉత్తర వాయువ్య దిశగా తుఫాన్ను కదులుతుంది. ఇక ప్రస్తుతం కాకినాడకు దక్షిణ ఆగ్నేయంగా మూడు వందల పది కిలోమీటర్ల దూరంలో, మచిలీపట్నంకు దక్షిణ ఆగ్నేయంగా రెండు వందల ముప్పై దూరంలో కేంద్రీకృతమైంది. ఇక కొన్ని గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫాన్గా బలపడే అవకాశం ఉంది. కాకినాడ సమీపంలో ఇవాళ సాయంత్రం లేదా రేపు తీరం దాటనుంది. ఇక తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. ఇక తుఫాన్ ప్రభావంతో కోస్తా ప్రాంత జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు పద్దెనిమిది గంటల పాటు ఏపీపై తుఫాన్ ప్రభావం చూపనుంది. ఇక పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. తుఫాన్ ప్రభావంపై అధికారులను సీఎం చంద్రబాబు అప్రమత్తం చేశారు. రెండు రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ప్రయాణికులు భద్రతా దృష్ట్యా బస్సు సర్వీసులు తగ్గించడంతో పాటు పలు రైళ్లు కూడా రద్దు చేశారు. ఇక మరోవైపు తుఫాన్ ప్రభావంతో విజయవాడలో పదహారు సెంటీమీటర్లకు పైగా వర్షం పడే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. ఇక Montha తుఫాన్ ముంచుకొస్తుంది. సోమవారం ఉదయం నుంచి గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కోస్తా వైపు పయనిస్తుంది. తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాలు తడిసి ముద్దవుతున్నాయి. ఇక తీవ్ర ముప్పును సూచిస్తూ తీరమంతటా వాతావరణ శాఖ రెడ్ మెసేజ్ను జారీ చేసింది. తీర ప్రాంతాల్లో రోజంతా వర్షాలు పడుతూనే ఉన్నాయి. దక్షిణ ఉత్తర కోస్తాల్లో సముద్రం అల్లకల్లోలంగా మారింది. సముద్రం ముందుకు వస్తుండటంతో పర్యాటకులను, మత్స్యకారులను అధికారులు అప్రమత్తం చేశారు. సోమవారం సాయంత్రానికి తుఫాన్ చెన్నైకి నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు తూర్పుగా, అలాగే కాకినాడకు నాలుగు వందల యాభై కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయంగా, విశాఖపట్నానికి ఐదు వందల కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయంగా పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. ఇది ఉత్తర వాయువ్యంగా పయనించి మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫాన్గా బలపడి కోస్తా ఆంధ్రాకు దగ్గరగా రానుంది. ఇక అదే దిశలో పయనించి మంగళవారం రాత్రికి మచిలీపట్నం, విజయనగరం మధ్య కాకినాడ వద్ద తీరం దాటుతుందని భారత వాతావరణ శాఖ, రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపాయి. అయితే కాకినాడ యానం మధ్య తీరం దాటే అవకాశం ఉందని ఇస్రో వాతావరణ నిపుణుడు వెల్లడించారు.
రైట్, ఇక తుఫాన్ ప్రభావంపై మనకు అప్డేట్స్ ఇచ్చేందుకు విశాఖపట్నం నుంచి మా ప్రతినిధి దుర్గాప్రసాద్ లైవ్లో ఉన్నారు. దుర్గాప్రసాద్, చెప్పండి, ఏ విధంగా ఉంది ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్?
మొంథా తుఫాను బేభత్సం సృష్టించిందని చెప్పొచ్చు. ప్రధానంగా విశాఖ, కాకినాడతో తన ప్రతాపాన్ని చూపిస్తుంది. నిన్న ఉదయం ప్రారంభమైన వర్షం అయితే కుండపోతగా కొనసాగుతుంది. అసలు గ్యాప్ లేకుండా విశాఖపట్నం అతలాకుతలం చేసిందని చెప్పొచ్చు. ఇప్పుడిప్పుడు ఆ తీవ్ర తుఫాన్గా బలపడుతున్న నేపథ్యంలో బలమైన ఈదురుగాలు వేస్తున్న ఎక్కడికక్కడ భారీ వృక్షాలు నేలకూలిపోయిన పరిస్థితి. మనం విజువల్స్ చూసిన ప్రకారంగా భారీ వృక్షాలు కూడా నేల కూలిపోయిన పరిస్థితి. అంటే ఏ విధంగా ఈ మొంథా తుఫాను బీభత్సం సృష్టిందో మనం చూడొచ్చు. ప్రస్తుతానికి ఐఎండి వెల్లడించిన తాజా సమాచారం మేరకైతే గడిచిన ఆరు గంటల్లో అది పదిహేడు కిలోమీటర్ల వేగంతో ఈ మొంథా తుఫాన్ అయితే కదిలిందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి అది మచిలీపట్నానికి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా కాకినాడకి మూడు వందల పది కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో అది కేంద్రీకృతమైంది. అయితే మరీ కొద్ది సేపట్లోనే అది తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈ రోజు సాయంత్రానికి కానీ రాత్రికి కానీ అది తీరం దాటే అవకాశం స్పష్టంగా ఉంది. అయితే తీవ్ర తుఫానుగా బలపడే సమయంలో గాలి అయితే మరింత ఉధృతంగా వీచే అవకాశం ఉంది. ప్రజలు ఎంతగానో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు ఆ, వెల్లడిస్తున్నారు. అవసరమైతేనే కానీ బయటికి రావద్దని కూడా అధికారులు ఆదేశిస్తున్నారు. అయితే నిన్న ఉదయం ప్రారంభమైన వర్షం విశాఖలో ఎక్కడా కూడా ఎడతెరిపి లేకుండా కుంభ వర్షం కురిసిందని చెప్పొచ్చు. విశాఖతో పాటు అటు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు తీర ప్రాంతం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ తాజాగా ఆదేశాలు జారీ చేస్తామని, మరోవైపు బలమైన ఈదురుగాలి వేస్తాయన్నారు. గంటకి గతంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్లు చెప్పిన ఐఎండీ ఇప్పుడు తాజాగా దాన్ని నూట ముప్పై వరకు వీచే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్టు వెల్లడించింది. ఈ నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రథమంగా విశాఖలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. ఉదయం నుంచి కూడా ఎక్కడికక్కడ ఆ చెట్లు కానీ భారీ వృక్షాల కూల కూడా నీళ్లు నేల కూలిపోయిన పరిస్థితి. అయితే జీవీఎంసీ అధికారులు అవర్ టు అవర్ పర్యవేక్షిస్తున్న ఎక్కడ చెట్లు కూలిపోయినా, ఎక్కడ వర్షపు నీరు నిలిచిపోయినా కూడా దాన్ని క్లీన్ చేసే విధంగా, దాన్ని రీస్టోర్ చేసే విధంగా తీవ్ర స్థాయిలో కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆ విద్యుత్ సంబంధించి కూడా ఆ రూరల్ ఏరియాలో కొంచెం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అక్కడ ఇమ్మీడియట్లీ ఆ విద్యుత్ సరఫరా మరలా పునరుద్ధరణ చేసే విధంగా ఆ విద్యుత్ శాఖ అధికారులు పనిచేస్తున్నట్టు మనం చూసొచ్చు. గతంలో హుదూద్ తుఫాను విశాఖకు ఏవైతే చేదు మిగిల్చిందో అదే తరహాలో మరొకసారి మొంథా తుఫాను విరుచుకుపడుతుందని మనం చెప్పొచ్చు. శ్రావణి.
నిన్నైతే దుర్గాప్రసాద్ ఒక రివ్యూ మీటింగ్లో అయితే చంద్రబాబు కూడా అధికారులను అయితే అప్రమత్తం చేశారు. ఇక ఈ నేపథ్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఏదైతే గతంలో హుదూద్ ఆ తుఫాను దృష్ట్యా ఏ విధంగా బీభత్సం సృష్టించిందో గత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటేనే అట్లాంటిది మళ్ళా పునరావృతం కాకూడదని చెప్పేసి ముందుగానే కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తా ఉంది. ఆ సీఎం విదేశాల్లో ఉండేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇతర అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడారు. నిన్న పూర్తి స్థాయిలో ఉదయం నుంచి రాత్రి పదకొండున్నర వరకు కూడా పూర్తి స్థాయిలో hour to hour to R T G S ద్వారా, రియల్ టైం గవర్నెన్స్ ద్వారా అధికారులతో మాట్లాడుతూ ఏ విధంగా ఉంది వాతావరణం, ఏ విధంగా తీరం దాటుతుంది, ఎక్కడ తన ప్రతాపం చూపించడం అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో అధికారులు సమీక్ష నిర్వహిస్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఒక ప్రాణ నష్టం కానీ ఒక నష్టం కానీ ఏం జరగకూడదు, ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎక్కడ జరగకుండా పూర్తి స్థాయిలో ప్రజలకి రక్షణ కల్పించే దిశగా మనం ప్రయత్నాలు చేయాలని చెప్పి కూడా ఆయా సంబంధిత అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరోవైపు ప్రతి జిల్లా కూడా ఒక ప్రత్యేక అధికారిని కేటాయించారు. కంట్రోల్ రూమ్ ని ఇప్పుడే పూర్తి స్థాయిలో పనిచేస్తామని. మరోవైపు విశాఖ వేదిక నడిచే రైళ్లు కూడా ఆ వాల్తేరు డివిజన్ అయితే రద్దు చేసింది. సుమారు నలభై మూడు రైళ్లను కూడా రద్దు చేసిందంటే ఏ విధంగా ఈ ప్రతాపం చూపిస్తుంది మొంథా తుఫాను మనం చూడొచ్చు. మరోవైపు విశాఖలో కూడా ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఇతర అధికారులు కూడా పూర్తి స్థాయిలో నిన్న పనిచేస్తా ఉన్నారు. ఆ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ కావచ్చు, జీవీఎంసీ కమిషనర్ హరేంద్ర ప్రసాద్ పూర్తి స్థాయిలో లోతట్టు ప్రాంతాలని మినిట్ టు మినిట్ ఆ వారు కాన్ఫరెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూనే ఆయా సంబంధిత జోనల్ అధికారులతో, జోనల్ కమిషనర్తో కూడా ఆ హెచ్చరిస్తూ ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది రాకుండా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్తున్నారు. మరోవైపు యాభై ఎనిమిది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు విశాఖలో. వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను ఉదయం వారికి బ్రేక్ఫాస్ట్ తో పాటు మధ్యాహ్నం లంచ్, అదేవిధంగా మార్నింగ్ టీ కాఫీ లాంటివన్నీ అన్ని పాలతో పాటు అన్ని రకాల సదుపాయాలు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం అందజేస్తుందన్న అంశాన్ని మనం చూడొచ్చు. శ్రావణి,
దుర్గాప్రసాద్, గతంలో అనేక తుఫాన్లు వచ్చినాయి, కానీ ఈ తుఫాను చాలా వరకు ఎఫెక్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఈ ఏడాది వచ్చిన వరదలు కావచ్చు, తుఫాను కావచ్చు, అన్నిటికంటే బలమైన తుఫానుగా ఈ మొంథా తుఫాను ఈ ఏడాదిలోనే టాప్ స్టార్ నిలవబోతుంది స్పష్టంగా మనం చూడొచ్చు. దానికి నిదర్శనం ఎన్నో పురాతన ఎంతో స్ట్రాంగ్ ఉండే వాళ్ళు గోడలు కూడా కూలిపోయిన పరిస్థితి, భారీ వృక్షాలు ఆ నేల కూలిపోయిన పరిస్థితి. ఇప్పటికి కూడా విశాఖలో బలమైన ఈదురుగాలులు వేస్తున్నాయి. గతంలో హుదూద్ తుఫాను ఏ విధంగా అయితే అలజడి సృష్టించిందో అదే తరహాలో ఈ మొంథా తుఫాను కూడా అలజడి సృష్టిస్తుంది. ప్రధానంగా తీర ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలమైన పరిస్థితి. తీర ప్రాంతాలన్నీ కూడా కుండపోత వర్షాలతో ప్రజలు రవాణాకి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. బయటికి రావాలన్న కూడా భయపడే పరిస్థితి. అంటే బలమైన గాలులు, ఆ సౌండ్ కూడా గాలికి వచ్చే సౌండ్ చూసి భయాందోళనకు గురవుతున్న పరిస్థితి విశాఖ వాసులు నెలకొంది. విశాఖలోనే కాకుండా అటు ఆ కోనసీమ ప్రాంతం ఉధృతంగా తన ప్రతాపాన్ని చూపిస్తుంది. ఏదైనప్పుడు కూడా ఇది తీవ్రతరం కావస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తుఫాన్గా కొనసాగుతుంది. ఈ రోజు మరికొద్ది సేపట్లో తీవ్ర తుఫానుగా రూపాంతరం చెందుతున్న సమయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు కూడా అవసరమైతేనే కానీ బయటకు రాకుండా ఇంట్లో ఉండడం ఎంతైనా శ్రేయస్కరం చూడొచ్చు శ్రావణ్.
దుర్గాప్రసాద్, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయా?
పూర్తి స్థాయిలో ఎన్డీఆర్ఎఫ్ టీమ్ అయితే సిద్ధపరిచారు మొన్నటి నుంచే. దానికి సంబంధించి ఆ కలెక్టర్ కూడా మినిట్ మినిట్ వారికి ఆదేశాలు ఇస్తున్నారు. ఎక్కడ ఒకవేళ వరదలు వచ్చినా ఆకస్మిక ఆ వరదలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తా ఉన్నాయి. ప్రథమంగా విశాఖలో మనం చూస్తే నిన్న ఆ నిన్న ఉదయం మొదలైన వర్షం కంటిన్యూగా పడతా ఉంది. అటు విజయనగరం, శ్రీకాకుళం లోతట్టు ప్రాంతాలు అక్కడ కూడా భారీ స్థాయిలో ఈ రోజు కనుక వర్షపాతం నమోదైతే ఆకస్మిక వరద వచ్చే అవకాశం ఉంది, ముప్పు వచ్చే అవకాశం ఉంది ఉత్తరాంధ్ర ప్రాంతానికి. ఈ నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్ టీమ్ని ముందుగానే సిద్ధపరిచారు. ఒకవేళ అట్లాంటి అత్యవసర పరిస్థితులు వస్తే ఖచ్చితంగా ఇమీడియట్లీ యాక్షన్ ప్లాన్ చేసేందుకు ఒక తమకంటూ ఒక ఒక ప్లాన్ రెడీ చేసుకుంటున్నారు. బట్ పూర్తి స్థాయిలో అది సిద్ధంగా ఉంది. ఎక్కడ అత్యవసర అవసరం వచ్చినా కూడా ఇమీడియట్లీ వారు ఆ ప్రాంతానికి వెళ్ళి రక్షించే దిశగా, వారిని ఆ కాపాడే దిశగా అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నారు. ప్రథమంగా ఆ కొండవాలు ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి విశాఖలో. సో కలెక్టర్ కూడా వారిని పునరావాస కేంద్రాలకి వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కొంతమంది నిరాకరిస్తున్నట్టు వారికి సమాచారం అందింది. ఒప్పుకోకపోయినా ఎట్లా అయినా సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. ఎందుకంటే ఇటువంటి ప్రమాదం జరగకూడదు. బలమైన ఈదురుగాలు లేస్తేనే ఆ కొండవాళ్ళ ప్రాంతాల్లో ఏమైనా ఆ రాళ్ళు అట్లాంటి కింద పడినా వారికి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని ప్రతి మినిట్ మనం అబ్జర్వ్ చేయాలని చెప్పి కూడా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ఆ సంబంధిత జోనల్ కమిషనర్లతో, అధికారులతో. ఈ నేపథ్యంలో ఆ పునరావాస కేంద్రానికి పూర్తి స్థాయిలో అందరినీ తరలించారు. అయితే కొండవాళ్ళ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, సురక్షితంగా ఉండాలని చెప్పి కూడా వైపు ఆదేశాలు జారీ చేస్తూ వారిని పర్యవేక్షణ అంతా మనం చూడొచ్చు శ్రావణ్.
దుర్గాప్రసాద్ దుర్గాప్రసాద్ ఇక పునరావాస కేంద్రాల్లో బాధితులకి సకల సౌకర్యాలు కల్పిస్తున్నారా?
రైట్, ఏదైతే పునరావాస కేంద్రాల్లో కోనసీమ వరకు వెయ్యి యాభై ఎనిమిది అంటే పూర్తి స్థాయిలో దాని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు అధికారులు. అయితే విశాఖలో మనం చూసినట్లయితే యాభై ఎనిమిది పునరావాస కేంద్రాలు ఉన్నాయి. నిన్నే దానికి సంబంధించిన అజయ్ జైన్ గారు, ఆ కలెక్టర్ గారు దానికి సంబంధించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎవరైతే పునరావాస కేంద్రాలకు తరలి వెళ్ళారో వారికి ఏ విధంగా ఆ ముందుగానే ఏర్పాటు చేయాలని చెప్పి నిన్న ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, డిన్నర్ వరకు వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పునరావాస కేంద్రాల్లో ఉంటున్న ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం పైన. ఎందుకంటే గతంలో వర్షాలు, తుఫాన్లు వచ్చినప్పుడు ఆ పట్టించుకొని నాదుడు లేడు, తరలించేవారు కానీ ఆహారం వచ్చేది కాదు, వాటర్ ఉండేది కాదు చెప్పి కొంచెం ఆ ఇబ్బందికరంగా మేము అనుభవించాం. ఆ గత అనుభవాల దృష్ట్యా పునరావాస కేంద్రాలకు వెళ్ళాలంటే ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నాం. అందుకే ఆ రావడానికి ఇష్టం లేదని చెప్పి కొంతమంది ఆ ఆ మాటలు చెప్పడం కూడా జరిగింది. బట్ వారు ఇప్పుడు పునరావాస కేంద్రానికి వచ్చిన తర్వాత ఏదైతే పక్కా ప్రణాళికతో ఆ అధికార యంత్రాంగం పనిచేస్తుందో దాన్ని అనుసరించి వారికి కావాల్సిన ఆహారాన్ని, బ్రేక్ఫాస్ట్ ని, ఆ టీ కాఫీ లాంటి ఆ మరో విధంగా ఆ వాటర్ కానీ ఇట్లాంటి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా ముందస్తుగానే ప్లాన్ గా ఏర్పాటు చేయడంతో ఈ పునరావాస కేంద్రాలు ఉంటున్న బాధితులు ఆనందం వ్యక్తం చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు.
Right Durga Prasad, thanks for the updates.
Thank you.